హాయ్ అండి. ఈరోజు గోంగూర పచ్చడి అండి. గోంగూర నిలవ పచ్చడి చూపిస్తాను. గోంగూర మెంతులు నిలవ పచ్చడి అండి. మనకి ఇది నేను రాత్రి శుభ్రంగా కట్ చేసి కడిగేసి ఆరబెట్టి పెట్టుకున్నాను ఒక నైట్ అంతా. ఇప్పుడు ఇది ఆయిల్లో వేయిందామండి. దానికి కావాల్సినవి అండి మెంతులు అండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి అండి, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. అలాగే కళ్ళుప్పు. ఇవేనండి. ఈ పొయ్యి మీద పెట్టుకుని మనం వేయించుకొని చేసుకుందాం. బాండలు తీసుకునండి. ఇది వేడైన తర్వాత మనం ఇవి వేసుకుని మూడు కలిపి వేయించున్నాను. కానీ సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఎందుకంటేనండి మళ్ళీ ఆయిల్లో పెట్టేసామనుకో మాడిపోతాయి తప్ప ఏగవు. ఇలా మెంతులు ఈ కలర్ రావాలండి. ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఏగిపోయినట్టే. ఇవి తీసి పక్కన పెట్టి ఎండుమిరపకాయలు వేయించుకుందాం. కేజీ వరకు గోంగూర ఉంటుందండి. నేను ఒక 100 గ్రాముల పైనే తీసుకున్నాను ఎండుమిర్చి. ఇంకా దీంట్లో పులగోంగూర కాబట్టి చింతపండు వేయక్కర్లేదు. అలాగే ఒక పాయ వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు కలర్ వచ్చేయండి. ఇవి తీసి పక్కన పెట్టి గోంగూర వేయించుకో. ఇంత కలర్ ఉండాలండి, మరీ మాడిపోకుండా ఇలా జాగ్రత్తగా తీసుకుని సరే. దీంట్లోనే గోంగూర వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ వేయొద్దు, పోపులో వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూర ఇలా మొత్తం వేసిన తర్వాత అండి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకో, ఆ ఆవిరికి మొత్తం మగ్గిపోతుంది. మొత్తం అయిపోయిందండి. ఇలాగ మొత్తం వాటర్ లేకుండా వేయించి పక్కన పెట్టుకున్నాం అనుకో, ఇది బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఫస్ట్ మెంతులు వేసి మిక్సీ పట్టిన తర్వాత ఎండుమిరపకాయలు బరగ్గా కాకుండా ఇలా మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయితేనండి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం కళ్ళుప్పు అండి, ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇలా తయారైంది కదండి. దీంట్లో మనం గోంగూర వేసుకొని పట్టుకుంటే సరిపోతుంది. వాటర్ వేయొద్దు, వాటర్ అయితే నిలవ ఉంటుంది కదా పచ్చడి, వాటర్ వేయొద్దు. ఇలాగండి నలిగి నలగనట్టు ఉండాలి, చాలా బాగుంటుంది. ఇది మనం కొంచెం ఇప్పుడు పోపులో వేసుకున్నాం అనుకో పచ్చడి కొంచెం పలస పడుతుంది. నేను ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇదండి పల్లీ నూనె తీసుకున్నాను. పల్లీ నూనె కానివ్వండి, నువ్వుల నూనె కానీ అయితే బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. పోపులో ఇంకేమీ లేదు. నేనండి పోపులో కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. అది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే కొంచెం పసుపు వేసుకుంటాను కలర్ కోసం.
మొత్తం అంతా వేసుకుని కలుపుకుందాం. ఇలా ఆయిల్లో ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చామనుకోండి, ఈ వేడికి ఎక్కడైనా సెమ్మ ఉందనుకో లాగేసుకుంటుంది. అలాగే నిలవ ఉండాలి కదా, మనం నిలవ ఉండటానికని కొంచెం బాగా ఇలా ఆయిల్లో బాగా మగ్గనిచ్చామనుకో బాగుంటుంది. ఇది చూస్తే ఇప్పుడు వాసన అండి గుమగుమలాడిపోతుంది. ఎందుకంటే ఇందులో మెంతులు వేసాం కదండి, మెంతులేమో సేదుగా ఉంటాయి, గోంగూర ఏమో పుల్లగా ఉంటుంది. అలాగే మన ఆవాలు కూడా వేసాను కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది. ఈ మూడు కలిపితేనండి చాలా టేస్ట్ ఉంటుంది. కావాలంటే మీరు కొంచెం చింతపండు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఆయిల్ నేను తక్కువ వేసాను కాబట్టి కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నారనుకో కొంచెం జారుతుంది. ఇంకా నూనె అలా తేరింది కదా, ఇప్పుడండి బంద్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే అయిపోయిందండి. ఇదండి చాలా రోజులు నిలవ ఉంటుంది. అలాగే బాటిల్ తడి బాటిల్ కాకుండా కొంచెం బాటిల్ బాగా మంచి బాటిల్ చూసుకొని అందులో పెట్టుకున్నారనుకో చాలా రోజులు ఉంటుంది. అలాగే ఎప్పుడైనా మనం ఎక్కడికైనా యాత్రలకు అలాగే వెళ్ళామనుకోండి, కాస్త బాటిల్లో తీసుకుని వెళ్ళిపోయామనుకో అక్కడ తినడానికి కూడా బాగుంటుంది చాలా చాలా.